పార్వతీ రాజరాజేశ్వరాభ్యాం నమః. దక్షిణ కాశీగా ప్రసిద్ధిగాంచినటువంటి వేములవాడ శ్రీ పార్వతీ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో అనాదిగా గణేశ నవరాత్రోత్సవాలు జరుగుతుంటాయి. అదేవిధంగా భాద్రపద శుద్ధ చతుర్థి అనగా మనకు 27వ తారీఖు ఈ నెల 8వ నెల 25 సంవత్సరం విశ్వావసునామ సంవత్సరం నందు మనకి ఈ కార్యక్రమాలు అత్యంత వైభవపేతంగా ఆలయ అధికారులు ఏర్పాటు చేసి ఉన్నారు. అంతేవిధంగా శ్రీ స్వామివారికి మహాన్యాసపూర్వక రుద్రాభిషేకము, లక్ష్మీ గణపతి మూల విరాట్కి అధర్వణ శీర్ష ద్వారా మనం పంచామృత అభిషేకాన్ని ఈ కార్యక్రమాలు నిర్వహిస్తాము. మట్టితో గణపతిని మూల విగ్రహానికి అభిషేకము, ఇక్కడ మట్టితో విగ్రహానికి సాయంకాలము ఉదయము షోడశోపచార పూజలతో గణేశ పురాణము ఇవన్నీ కూడా జరుగుతాయి. పరివార దేవతలకు అర్చనాది అభిషేకాలు పూజలన్నీ కూడా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. తర్వాత 9 నవరాత్రులు 9 రోజుల తర్వాత 3 రోజుల ముందు ఏకాదశి, ద్వాదశి ఈ 2 రోజులు కూడా విశేషమైనటువంటి యొక్క ద్రవ్యాలతో 21 రకాలైనటువంటి ద్రవ్యాలతో మోదుకలు, చెరుకుగడలు, దానిమ్మలు, అరటి పండ్లు ఇత్యాదుల కార్యక్రమాలతో కూడా బిల్వ ఫలాలతో శ్రీ లక్ష్మీ గణపతి హోమాన్ని హవనాన్ని నిర్వహించడం జరుగుతుంది. పూర్ణాహుతి చేయడం జరుగుతుంది. 4వ తారీఖు నాడు సాయంకాలం ఊరేగింపు చేసి గణపతిని ధర్మగుండంలో నిమజ్జనం చేయడం జరుగుతుంది. దీంతో ఉత్సవాలను కూడా ముగుస్తాయని చెప్పి తెలియజేస్తున్నాము. ప్రజలందరూ కూడా భక్తి శ్రద్ధలతో ఈ యొక్క స్వామివారి కైంకర్యంలో పాల్గొని స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించి ఆనందింపజేయవలసిందిగా కోరు.